వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ కుటుంబానికి సూపర్ స్టార్ కృష్ణ కుటుంబానికి కొంత అవినాభావ సంబంధం ఉంది. కృష్ణ ఒకప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించారు. అనంతరం కొన్ని పరిణామాల నేపథ్యంలో కృష్ణ పూర్తిగా రాజకీయాలను వదిలేశారు. కానీ కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆది శేషగిరిరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా కొనసాగుతున్నారు. వైఎస్ చనిపోయి చాలా కాలం గడిచిన తర్వాత కూడా కృష్ణ, ఆయన భార్య విజయ నిర్మలలు వైఎస్ ను మర్చిపోలేదు. గతంలో కృష్ణ ఎంపీగా పనిచేసినప్పుడు రాజశేఖర రెడ్డితో ఎంతో అభిమానంగా ఉండేవారు. వైఎస్ తో కలిసి చాలా కాలం పనిచేశారు. ఇటీవల కూడా వైఎస్ఆర్ అంటే తనకెంతో గౌరవమని ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. అంతేకాదు, రాజకీయాల్లో వైఎస్ఆర్ కు ఎవరు సాటి లేరని, ఆయన తర్వాత తనయుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ తర్వాత పేరు తెచ్చుకోగలరని కృష్ణ చెప్పారు. జగన్ కు తెలివితేటలు, ఆత్మవిశ్వాసం ఉన్నాయని పలు సందర్భాల్లో చెప్పారు. దూకుడు ఫంక్షన్ లో చనిపోయిన శంకర్ నారాయణ క్యారెక్టర్ లా వైఎస్ కూడా తిరిగి మళ్లీ రావాలని కోరుకుంటున్నట్లు చెప్పిన విజయ నిర్మల తమ అభిమానాన్ని చాటుకున్నారు. అలాగే వారి కోడలు మహేష్ భార్య నమ్రత కూడా సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. స్వచ్ఛంద సంస్థలకు నమ్రత పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉంటారు. అయితే మహేష్ బాబుకు రాజకీయాలంటే అంతగా ఆసక్తి లేదు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో విజయవాడ నుంచి కృష్ణను బరిలోకి దింపాలని జగన్ శిబిరం భావిస్తుంది. మహేష్ భార్య నమ్రత కృష్ణ రాజకీయ రంగం రీ ఎంట్రీకి గ్రాండ్ వర్క్ చేస్తున్నారు. మహేష్ బాబుని వైసీపీ తరపున, తండ్రి కృష్ణ తరపున విజయవాడలో ప్రచారానికి దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజధాని ప్రాంతంలోని బుర్రెపాలెం గ్రామానికి దత్తత తీసుకుని నిజమైన శ్రీమంతుడు అనిపించుకున్నారు. అలాగే మహేష్ పర్యటనలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.